అనంతపురం జిల్లాలో విత్తన జొన్న సాగు చేసిన రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. రాజస్థాన్, దిల్లీ, హర్యానా రాష్ట్రాల్లోని కంపెనీ ఏజెంట్లను రానియకుండా స్థానికంగా ఉన్న దళారులు పంటను కొనుగోలు చేసి రైతులను నిలువునా ముంచేస్తున్నారు. సరైన ధర కూడా ఇవ్వకుండా రైతు కష్టాన్ని దోచుకుంటున్నారు.
రాజస్థాన్, హర్యానా వంటి రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున ఉన్న పశుపోషణ కోసం గ్రాసంగా అధిక పోషక విలువలు కలిగిన జొన్న రకాలను సాగు చేస్తున్నారు. ఈ రకం జొన్న కేవలం పశుగ్రాసానికి తప్ప ప్రజల ఆహారంగా వాడరు. దీంతో పశుగ్రాసం సాగు విత్తనానికి పెద్ద ఎత్తున డిమాండ్ ఉంది. అనంతపురం జిల్లా విడపనకల్లు మండలంలో హావళిగి సహా అనేక గ్రామాల్లో 30 ఏళ్లుగా రైతులు పశుగ్రాసం రకం విత్తన జొన్న సాగు చేసి ఉత్తరాది రాష్ట్రాల కంపెనీలకు విక్రయిస్తున్నారు. కొన్నాళ్లుగా స్థానికంగా కొందరు కంపెనీల ప్రతినిధులను బెదిరించి తామే కొనుగోలు చేసి ఇస్తామని చెబుతున్నారు. కొందరైతే ఏకంగా జొన్న ప్రాసెసింగ్ ప్లాంట్లను ఏర్పాటు చేశారు. రైతుల నుంచి జొన్నలు చౌకగా కొని ఉత్తరాది రాష్ట్రాలకు విత్తనంగా విక్రయించి కోట్ల రూపాయలు దండుకుంటున్నారు. గతేడాది క్వింటా విత్తన జొన్నను 4600కు విక్రయించిన రైతులు ఈసారి 2600 కూడా అమ్ముకోలేకపోతున్నారు. స్థానిక దళారులతో తీవ్రంగా నష్టపోతున్నట్లు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఊర్లో మొత్తము 4000 ఎకరాల జొన్న పంటనే వేసేది. అది సీడు మేతకే ఇది పోయేది, తినేకి రావు. ఢిల్లీకి, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఒరిస్సా, బీహార్కి పోతాయి ఇవి. మొత్తం గడ్డికే పోయేది ఇది ఆవులకు మేత. బళ్ళారి జిల్లా మోకా విలేజ్ లో ప్రాసెసింగ్ యూనిట్లు దాదాపు 10 ఉంటాయి. అక్కడికే పోయేది మాకు తెలిసి. గోడౌన్లో ఉన్నాయి. బళ్ళారి ఏసీలో 10,000 ప్యాకెట్లు ఉన్నాయి. నేను కూడా ఏసీలోనే పెట్టొచ్చినాను. 2800 అమ్ముకునే శాత కాక లాస్ట్ ఇయర్ 4600తో మేమే అమ్మినాము. ఈ సంవత్సరం ఎట్లా రైతులు పాడైపోయినాము. నెక్స్ట్ ఇయర్ అయినా బిల్లులు ఉండే వాళ్ళే అమ్మాలా, ఊర్లోకి జెంట్లు రాకూడదు. ఒకవేళ వచ్చినా కంపెనీ ద్వారా రావాలా, కంపెనీ అగ్రిమెంట్ చేసుకోవాలా, సీడీ ఇవ్వాలా. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవులు గారు స్పందించి దీన్ని ఏదో చర్య తీసుకుంటే ఇమీడియట్లీ ఇదే పని అవుతుంది.
నేను వచ్చేసి 18 ఎకరాలు జొన్న వేసాను సార్. అది వచ్చేసి 6-7 క్వింటాలతో తెగింది సార్. ఈసారి జొన్న 15-16 క్వింటాలు తెగితేనే 6-7 క్వింటాలు తెగింది. దాంట్లో ఈసారి 2800, 3000, మళ్ళీ 2600 అంటున్నారు కింటము. ఏంది లేదు సార్, దాంట్లోనైతే పెట్టిన పెట్టుబడికి కానీ రాలే మాకు. అసలు ఎద్దులకు మేత వేసుకుంటున్నాం దొడ్డె నెలలకు అంతే. పెట్టిన పెట్టుబడికి ఇంతగాని లేదు మాకు. కౌలు గుర్తు కట్టే కౌలు కానీ లేదు సార్. అంత నష్టం వచ్చింది ఈసారి.
14 ఎకరాలు వేసినాం సార్. నిరుడు బాగా 20 క్వింటాలతో తెగిండే, ఏడు 10 క్వింటాలతో వచ్చింది. నిరుడు బాగా సరిపోయిన ధర ఉండే 4400, ఏడు 2800కే వేసుకుపోతున్నారు. అది కూడా 2800 కూడా పట్టుకుని పోయేవాడు లేదు నీకు. అవి సనా దినాలు పెట్టుకుంటే పుచ్చి పడతాయి సార్. ఏం చేసేది ఆవిడ జొన్నలు.
అంతా మోసమే. మా ఊర్లో పార్ట్నర్లు అంతా మోసమే. అంతా ఒకరికొకరంతా కలిసి ఏజెంట్లు ఒకరికొకరు కలిసేది, మాట్లాడేది, తక్కువ చేసుకునేది.
30 ఏళ్ల క్రితం విత్తన జొన్న సాగును చేపట్టిన రైతులకు విత్తనం ఇవ్వడం మొదలు పంటను కొనుగోలు చేసే వరకు కంపెనీ ప్రతినిధులే లావాదేవీలు నిర్వహించేవారు. మంచి ధర ఇచ్చేవారు. ఇప్పుడు స్థానిక దళారులదే రాజ్యమైంది. ఇక్కడ తక్కువ ధరకు కొని విత్తనం ప్యాకెట్లుగా మార్చి ఉత్తరాది రాష్ట్రాల్లోని కంపెనీలకు అధిక ధరలకు విక్రయిస్తున్నారు. విడపనకల్లు మండలంలో 8 నుంచి 10,000 ఎకరాల్లో విత్తన జొన్న సాగు చేస్తున్నారు. దళారులు సరైన విత్తనం ఇవ్వక నాలుగేళ్లుగా ఆశించిన దిగుబడులు రావడం లేదు. అధిక ధరకు పంట కొనుగోలు చేస్తామని నమ్మబలుకుతున్న ఏజెంట్లు పంట చేతికొచ్చే సమయానికి తక్కువ ధరకే కొంటున్నారు. అధికారులు కన్నెత్తి చూడటం లేదు. విత్తన చట్టాల ఊసే లేదు. 2 ఏళ్ల క్రితం విత్తన జొన్న రైతులు కలెక్టరేట్ ఎదుట ఆందోళన చేయగా అప్పటి కలెక్టర్ మార్కెటింగ్ అధికారిని విడపనకల్లు పంపించారు. ఆ అధికారి దళారుల వద్ద మామూళ్లు తీసుకుని తమ వైపు కన్నెత్తి చూడలేదని రైతులు ఆరోపిస్తున్నారు. రాజస్థాన్లో ఏ కంపెనీ విత్తన జొన్న కొనుగోలు చేస్తోంది, ఏ ధరకు కొంటోందనే విషయాన్ని కూడా మార్కెటింగ్, వ్యవసాయ శాఖల అధికారులు కనుక్కునే ప్రయత్నం చేయడం లేదన్న విమర్శలున్నాయి.
కొనేవాళ్ళు లేరు అసలు. వచ్చిన వాళ్ళు వెనకమ్మ చూస్తున్నారు.
ఆడ ఎందుకు అమ్ముతుండారో వాళ్ళు మనకి ఏది తెలియదు. ఇక్కడ 29 అంటే 29 క్యాష్ కానీ ఇవ్వడం లేదు. ఇంకా 15 రోజులు నెల అంటున్నారు. ఈ రైతు ఏ రకం బాగుపడేది ఇంకా ఇట్లా అయితే?
దళారులదే సార్ అంతా ఉండేది. అవి దళారులు కూడా కంపెనీ నుంచి అవి సీడ్ తేవడం లేదు. వీళ్ళే తీసుకుని వీళ్ళే అంతా చేసుకుని వీళ్ళే రైతులకి ఇచ్చి మళ్ళీ సీడ్ కాస్ట్ ఒక ప్యాకెట్కి 700, 750 రూపాయలు సీడ్ కాస్ట్ తీసుకుంటారు. క్వింటాల్కి 6 కేజీలు బాధ అంటారు. 6 కేజీలు బాధ తీసుకుంటారు. రైతుకి ఏం గిట్టడం లేదు సార్.
పంట ఏమో స్వల్ప కొద్దిగా వచ్చింది. ఎత్తే వాళ్ళు చాలా అన్యాయం సార్. లేదు ఏం లేదు, గుర్తుకు చేసుకున్నాం అంతా. రేట్ లేదు ఏం లేదు, చాలా అన్యాయం సార్. అటు ఇంకపోతే మనం లేదు సార్. ఇంకా వాళ్ళే అమ్మిచ్చే వాళ్ళంతా వాళ్ళే.
కూలీలో పెరిమే, మందులు పెరిమే, ఎరువులో 2 1800 సంచి, నిరుడు లాసే ఏడు లాసే, దిగుబడి తక్కువ వచ్చింది సార్.
విత్తన జొన్న సాగు చేయడం వల్ల పశుగ్రాసంతో పాటు ఆశించిన ధర వస్తుండటంతో ఈ పంట తప్ప వేరే సాగు చేయలేని పరిస్థితిలో ఇక్కడి రైతులున్నారు. ఈ పరిస్థితుల్లో దళారుల బెడద తప్పించి మంచి ధర వచ్చేలా ప్రభుత్వమే చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు.